ప్రైస్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. మే 20, 2025
శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని వాక్యవాగ్దానం.
మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వచనం. కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానివై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాక. ఆమేన్. దేవుడిచ్చే స్వస్థతలను ఆశీర్వాదములను పొందడానికి దేవుని సన్నిధికి హాజరైన యేసుక్రీస్తు ప్రభు విశ్వాసులారా, దేవనామమున మనం ఆశించే ప్రతి తలాంతు త్రియేక దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. 12 సంవత్సరాల నుండి తీవ్ర రక్తస్రావ రోగం కలిగిన ఒక స్త్రీ ఎందరో వైద్యులు వెంట తిరిగి ఏమాత్రమున స్వస్థత లేకపోగా అన్ని చోట్ల నిరాశ చెంది వ్యర్థమైందని భావించి ప్రయోజనం లేదని ఎటో తోచక ఉన్న సంకట పరిస్థితులలో తన ప్రాంతమునకు జనులను స్వస్థపరిచి రక్షిస్తున్న యేసుక్రీస్తు వస్తున్నాడని ఆ నోట ఈ నోట తెలుసుకుని తను స్వస్థపడుదునని ఆత్మవిశ్వాసంతో అత్యానందభరితురాలై విన్న సాక్ష్యములను బట్టి నమ్మిక కలిగి ఆయన తాకితే బాగుపడుదునని అంతటా తండోపతండాలుగా వస్తున్న జన సమూహమును లెక్క చేయక కేవలం క్రీస్తు నందే లక్ష్యం పెట్టుకుని స్వస్థపడాలని ఆశయముతో రోగస్త్రీనని నాకు ఎవరూ లేరని నిరుత్సాహపడక ధైర్యము కలిగి సత్తువ కూడదూసుకుని యేసు నడిచే దారునకు సమీపముగా ఉండెను. అత్యంత మహోన్నతుడైన ఆయన వస్త్రపు చెంగును ఆమె వెనుక నుండి ముట్టగానే ఆమె స్వస్థపడి 12 సంవత్సరముల నుంచి రక్తధార టక్కున కట్టుబడినది. వెంటనే ఆమె శరీరమునకు ఎంతో స్వాంతన చేకూరి బాధపోయి పులకరించెను. ఈ పరిణామాలతో తాను స్వస్థపడుదునని అత్యానందభరితురాలైనది. అటువంటి జన సమూహం ఉన్న చోట్లలో మనకైతే ఎవరు తాకారో తెలియదు, ఎవరు తోసారో తెలియదు. దేవుని కుమారుడు గనుక వస్త్రములు కూడా ప్రభావం అయినవే. అందుకే తనలో నుండి ప్రభావం వెళ్ళిపోయినదని దాని ద్వారా స్వస్థపడి ఎవరో రోగం పోగొట్టుకున్నారని అక్కడే ఉన్నారని ఆయనకు తెలియవచ్చినది. ఎవరు స్వస్థపడ్డారో ఆయనకు తెలుసు. ఇక్కడ మనం గమనించవలసినది ఏమనగా, రోగము కలిగిన స్త్రీ మొదట యేసు వద్దకు విశ్వాసం కలిగి ఆయన ఎక్కడైతే వస్తారో ఎక్కడైతే ఉంటారో అదే ప్రదేశంనకు వచ్చి యేసు వచ్చే చోటుకు సమీపముగా నుండి స్వస్థపడినది. అదే విధముగా మనము కూడా విశ్వాసము కలిగి నిరీక్షణతో కూడి ఆయన ఉండే సన్నిధికి, దేవాలయమునకు, ప్రార్థనా మందిరములకు, స్వస్థతశాలలకు వెళ్ళి రోగములు, వ్యాధులు, బాధలు, శోధనలు, ఇబ్బందులు, ఇరుకులు ఇంకేమైతే మనల్ని ఇబ్బంది పెడుతున్నాయో అన్నీ కూడా పోగొట్టుకునే గొప్ప స్థితిలోనికి వెళ్ళి సంపూర్ణమైన స్వస్థత ఆయన ఇచ్చే విజయమును పొంది మనల్ని, మన గృహములను, మనకు కలిగిన యావత్తును ఆయన ఇచ్చే ధన్యతలతో నింపుకుని శిలువనాథుడైన యేసుక్రీస్తు అనుగ్రహమును పొందుదుముగాక. ఆమేన్.
ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, ఈ శుక్రవారం దినమున నిన్ను ప్రార్థించే మరొక అవకాశం ఇచ్చినందుకు కోట్లాను కోట్ల వందనములు. నీవిచ్చిన వాగ్దానం విన్న ప్రతి ఈ బిడ్డను నిండుగా మెండుగా దీవించుము. నీ ప్రియమైన బిడ్డలముగా మమ్మల్ని నీ రెక్కల చాటున మరుగుపరచుము. ఈ ప్రార్థనలో ఏకీభవించిన నీ బిడ్డలు ఎవరైతే అస్వస్థతలుగా ఉన్నారో వారికి సంపూర్ణ స్వస్థతనిచ్చి ఆరోగ్యము కలుగజేయుము. ఎవరైతే గర్భఫలము లేక మానసిక వేదన, అవమానాలు పడుచున్నారో తరతరములకు నీ రాజ్య సువార్త వ్యాప్తి చేసే స్థితిని వారికి ఇచ్చి వారు పిల్లల పిల్లలను చూచెదవు అనే వాగ్దానముతో దీవించుము. నీ పిల్లలు ఎవరైతే థైరాయిడ్లు, గర్భాశయంలో ఫైబ్రాయిడ్లు, పీసీఓడీలు, కంతులు, ఇక ఏవైతే గర్భంకు అడ్డుపడుచున్నాయో వాటన్నిటినీ యేసుక్రీస్తు నామములో కరిగించి వేయుము. గర్భం ధరించకుండా అడ్డు పెడుతున్న మాంత్రిక శక్తులు, చేతబడులు, చెల్లంగులు, అపవాది శక్తులు, మందుల దోషములు, పాపశాపములు, చెడ్డ మాటలు, వాటి క్రియలు పరిహరింపచేసి వారిని పరమ వైద్యుడైన యేసుక్రీస్తు నామము స్వస్థపరిచి నీ నామఘనతకు సాక్షులుగా వాడుకొనుము. పిల్లల భవిష్యత్తులపై ఆందోళన చెందుతున్న వారికి ఉజ్వల భవిష్యత్తుతో నింపుము. వారిని భయభక్తులు గల వారిగా చేయుము. వివాహము కాని వారికి మంచి సంబంధాలను ఇచ్చి ఘనమైన వివాహాలను చేయుము. ఉద్యోగం లేకుండా ఉన్న నీ పిల్లలకు యేసుక్రీస్తు నామమున ఉద్యోగములు, ఉపాధి కల్పించుము. నీ బిడ్డల వ్యాపారములను, వృత్తులను అభివృద్ధి చేయుము. వారి మార్గములను పెంచుము. వృద్ధాప్యంలో ఉన్న వారికి శక్తినిచ్చి బలపరచుము. ఈ వారంలో ఎవరైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకున్నారో, జరుపుకునే వారై ఉన్నారో వారికి మంచి ఫలములను అనుగ్రహించుము. అయిన వారిని కోల్పోయిన వారికి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆదరణ కల్పించుము. శోధన వేదనలో ఉన్న వారికి విడుదల దయచేయుము. కోర్టు వ్యాజ్యములలో ఉన్న వారికి విజయమునిమ్ము. నీ బోధకులను, సువార్తికులను బలపరచుము. వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను చెరిపివేయుము.
ఇశ్రాయేలు దేశమును యుద్ధమును నీ చేతులకు అప్పగిస్తున్నాం. మా రాష్ట్రమును దేశమును సువార్తకు అనుకూలం చేయుము. మా దేశ పాలకులను మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకొనుము. ఏది విడిచితమో ఏది మరచితమో ఎరిగిన మా ప్రభువ, ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను కుమ్మరించమని అడిగి వేడి కోరుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. యేసయ్యను ప్రేమించి ఆయన ఇచ్చిన ఆజ్ఞలను గైకొనుచు 1000 తరముల వరకు దీవెనలతో కరుణా కటాక్షములతో నింపబడుదురు గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.
ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికెదనయ్యా. నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికెదనయ్యా. నా పాప క్రియలన్నీయు నే విడిచిపెట్టెదనయ్యా. నా దోషమును మన్నించి నన్ను పరిశుద్ధునిగా మార్చయ్యా. నా అహము పోవాలయ్యా, నాకు దీనత్వము ఇవ్వయ్యా. యేసయ్యా, నా స్వయము చావాలయ్యా, నీవు నాలో బ్రతకాలయ్యా. నా ఉపవాస ప్రార్థనలు నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికెదనయ్యా.